Hello friends and family members, ఎలా ఉన్నారు? Welcome to Learn English with Rajesh. నేను ఈ రోజు ఈ వీడియో ద్వారా నేను మీకు ఏం చెప్పబోతున్నానంటే ప్రొనౌన్సియేషన్ టిప్స్ని చెప్పబోతున్నాను అనమాట. నేను నా లైఫ్ టైం ఎక్స్పీరియన్స్లో నేను కమ్ అక్రాస్ అయిన టిప్స్ని, అంటే నేను నేర్చు నేను నా పై నేను నా యొక్క ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్ నేను ఏ విధంగా డెవలప్ చేసుకున్నానో ఆ ప్రొనౌన్సియేషన్ టిప్స్ మొత్తాన్ని కూడా మీకు సులువుగా సూటిగా అర్థమయ్యేలాగా నేను ఒక సెవెన్ టిప్స్ని తయారు చేసి అది నేను మీకు ఈరోజు చెప్పబోతున్నాను అనమాట. చాలా చాలా ముఖ్యమైన ముఖ్యమైన లెసన్ ఇది. ఏంటంటే చాలామంది ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటారు, కానీ ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు వాళ్ళు తగిన జాగ్రత్తలు వాళ్ళు తీసుకోరనమాట. అవే ప్రొనౌన్సియేషన్ మిస్టేక్స్. వీటిని తెలుగులో ఏమంటారంటే ఉచ్చారణ దోషాలు అని చెప్పని అంటారు. వీటిని మనము కమ్ అక్రాస్ అయితే మన లాంగ్వేజ్ కూడా చాలా బాగుంటుంది. మీరు గమనించారా, నా లాంగ్వేజ్ అనేది కొంచెం చేంజ్ అయింది. నేను ఈ లాంగ్వేజ్ని చేంజ్ చేసుకోవడానికి నేనేం చేశానంటే, ఇప్పుడు చూడండి ఇక్కడ the very first tip నేను మీకు ఇచ్చేది ఏంటంటే, ఫస్ట్ మన బేస్ వాయిస్ని మనం చేంజ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనకుండేది దీన్ని ఏమంటారంటే యాడమ్స్ యాపిల్. ఈ యాడమ్స్ యాపిల్ లోపల ఉండేదాన్ని ఏమంటారంటే వోకల్ కార్డ్స్ అని చెప్పని అంటారు. ఈ వోకల్ కార్డ్స్ని మీరు కొంచెం బేస్గా మీరు ఉపయోగించాలన్నమాట. అంటే బర్ర అని వస్తుంది చూసారా, అన్న సౌండ్ వస్తుంటుంది చూసారా, అలా మీరు ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు మీరు ఉపయోగించాలి. Very good morning one and all. My name is Doctor V Rajesh. I'm going to explain today about seven ultimate tips to improve your English communication. చూసారా ఎలా వస్తుందో? సో ఈ రకంగా మీరు మీ యొక్క బేస్ వాయిస్ని మీరు మాట్లాడాల్సి ఉంటుంది. మీ యొక్క బేస్ వాయిస్ని ఎక్కువగా మీరు ఉపయోగించి మీరు ఇంగ్లీష్ మాట్లాడాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ముఖ్యంగా బేస్ వాయిస్ అనేది ఎక్కువగా అబ్బాయిలకు మాత్రమే ఉంటుంది, అమ్మాయిలకి బేస్ వాయిస్ అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరేం చేయాలంటే మీ యొక్క న్యాచురాలిటీని మీరు పోగొట్టుకోకుండా మీకు ఇష్టమైతే మీకు ఇష్టమైతే ఇక్కడ ఈ బేస్ వాయిస్ని ఉపయోగించి అమ్మాయిలు మీరు మాట్లాడవచ్చు, లేదా అబ్బాయిలు మాత్రం మీరు ఖచ్చితంగా మీరు బేస్ వాయిస్ ఉపయోగించి మీరు ఇంగ్లీష్ని ఎంత బాగా మాట్లాడతారు మీకు అంత మీ యొక్క భాష అనేది అంత బ్యూటిఫుల్గా ఉండడానికి అవకాశం ఉంది. ట్రై చేయండి, ఇది మాత్రం మర్చిపోవద్దు. సో రెండో టిప్, ఈ రెండో టిప్ ఏంటంటే, సాధారణంగా మనం తెలుగు మాట్లాడేటప్పుడు మనం ఏం చేస్తుంటామంటే ఈ రెండు పెదాలని మనం ఏం చేస్తామంటే ఎక్కువగా మనము మనం ఓపెన్ చేయమన్నమాట. ఎందుకంటే మన తెలుగు లాంగ్వేజ్ మనం చిన్నగా మాట్లాడినా మనకు సరిపోతుంది అనమాట. But the thing is that మీరు ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు మీరు ఇలా మాట్లాడకూడదు. మరి ఎలా మాట్లాడాలి? ఎలా మాట్లాడాలంటే ఈ త్రీ ఫింగర్స్ ఉన్నాయి కదా, చూడండి నేను చెప్తున్నాను, ఇది ఎగ్జాక్ట్ చాలా చాలా మంచి టిప్పు, మనం చేసే తప్పు అనమాట ఇది. చూడండి, ఈ త్రీ ఫింగర్స్ ఇలా మీ నోరు పట్టేంత ఇదిగా మీ నోరుని వైడ్గా ఓపెన్ చేయాలన్నమాట. ఈ లిప్స్ ఎప్పుడైతే వైడ్గా ఓపెన్ అవుతూ ఉంటాయో మీరు ఇంగ్లీష్ మీరు ఉచ్చరించేటప్పుడు మీ యొక్క ఉచ్చారణ అంటే that means your pronunciation అంత క్లియర్గా క్లారిటీగా వస్తుంది. మీ త్రీ ఫింగర్స్ మాత్రం ఖచ్చితంగా మీ మౌత్లో ఇలా పట్టేంత వరకు మీకు చెప్పాలన్నమాట. Hi, very good morning to one and all. My name is Doctor V Rajesh. I'm going to explain today about seven ultimate tips to improve your English language and communication. అర్థమవుతుందండి?
అలా అనమాట. అయితే మీరు ఇలా మాట్లాడేటప్పుడు మీరు ఖచ్చితంగా మీరు వైడ్ని ఓపెన్ చేసుకుంటా, మీరు ఈ మీ యొక్క మౌత్ని ఓపెన్ చేసుకుంటూ మీరు ఎంత బాగా అయితే మాట్లాడుతుంటారో మీ లాంగ్వేజ్ అంత వినసొంపుగా ఉంటుందండి. మీరు అది గుర్తుంచుకోవాలి. తర్వాత చాలామంది అనుకుంటారు, ఏమనుకుంటారంటే ఇంగ్లీష్ని ఎంత ఫాస్ట్గా మాట్లాడితే అంత బాగా మాట్లాడుతున్నట్టు. అది చాలా పెద్ద తప్పండి. ఇంగ్లీష్ని మీరు ఎదుటి వ్యక్తులకి ఎంత అర్థమయ్యేలా మాట్లాడితే మీరు ఇంగ్లీష్ని అంత బాగా మాట్లాడుతున్నట్టు అనమాట. The more you speak fast the people will understand very less అనమాట. అంటే చాలా మీరేంటంటే ఒక మీడియం పేజ్లో మీరు మాట్లాడాల్సి ఉంటుంది. అంటే నేను ఒక విషయం చెప్తానండి, టేక్ అన్ ఎగ్జాంపుల్, మన తెలుగుని మనం చాలా ఫాస్ట్గా మాట్లాడుతూ ఉంటాం. మన తెలుగుని బాగా మనం మనకు వచ్చు కాబట్టి మనం చాలా బాగా ఫాస్ట్గా మాట్లాడుతూ ఉంటాం. కానీ వేరాజ్ ఇన్ ఇంగ్లీష్ ఇంగ్లీష్ మనం అంత ఫాస్ట్గా మనం మాట్లాడకూడదు. ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఇక్కడ నేను మీకు చెప్పేది, మనం ఇంగ్లీష్ మూవీస్ కూడా చూస్తూ ఉంటాం కదా, ఇంగ్లీష్ మూవీస్లో చాలా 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 ఫాస్ట్గా మాట్లాడుతుంటారు అనమాట. కానీ అది తప్పండి. వాళ్ళు ఇంగ్లీష్ని వాళ్ళు చాలా ఫాస్ట్గా మాట్లాడినట్టు మనకు అనిపిస్తుంది, కానీ వాళ్ళు మాట్లాడేది చాలా తక్కువ రేట్ ఆఫ్ స్పీచ్తో మాట్లాడుతూ ఉంటారు. అంటే ఇంగ్లీష్ మూవీస్ తీసేటప్పుడు ఒక ఒక సెకండ్కి వచ్చేసి ఇరవై నాలుగు ఫ్రేమ్స్ పెట్టాలి కదండి, కానీ వాళ్ళు ముప్పై ఫ్రేమ్స్ పెడుతూ ఉంటారు అనమాట. అంటే కొంచెం ఫాస్ట్గా వాళ్ళు మాట్లాడినట్టు మనకు అనిపిస్తుంది, కానీ వాళ్ళు మాట్లాడేది చాలా చాలా మంచి ఒక మీడియం ఫేజ్లో మాట్లాడుతూ ఉంటారనమాట. ఇప్పుడు నేను తెలుగు ఏ విధంగా మాట్లాడుతున్నానో, మధ్య మధ్యలో ఇంగ్లీష్ నేను ఏ విధంగా మాట్లాడుతుంటానో మీరు అలా మాట్లాడితే సరిపోతుంది అనమాట. అంటే మీరు ఇంగ్లీష్ని మీరు ఎంత స్లోగా మీరైతే మాట్లాడతారో, ఎంత అర్థమయ్యేలా మాట్లాడతారో మీ యొక్క భాష అనేది ఎదుటి వ్యక్తులకి అంత బాగా అర్థమవుతుంది అనమాట. అది మీరు గుర్తుంచుకోవాలి. సో తర్వాత సో మనకి మూడు టిప్స్ అయిపోయాయి, బేస్ వాయిస్ ఒకటి, ఫింగర్స్ ఒకటి, తర్వాత ఇంగ్లీష్ని మీరు స్లోగా మాట్లాడటం ఒకటి. ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకు ఒకటి లేదా రెండు టిప్స్ని మీకు వీడియో చివర కూడా నేను చెప్తాను అనమాట. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే చాలామంది ఏమనుకుంటారంటే, సార్ నేను అమెరికన్ యాక్సెంట్ నేర్చుకోవాలా, బ్రిటిష్ యాక్సెంట్ నేర్చుకోవాలా అని చెప్పి అంటారు. అయితే ప్రపంచం మొత్తం మీద మనకి ఇంగ్లీష్లో మూడు రకాల యాక్సెంట్ ఉన్నాయండి. యాక్సెంట్స్ ఉన్నాయి. ఏంటంటే అవి అమెరికన్ యాక్సెంట్, బ్రిటిష్ యాక్సెంట్, ఇంకొకటి ఏంటంటే Australian and New Zealand accent అనమాట. ఈ మూడు రకాల యాక్సెంట్ అంటే ఈ ఈ మూడు ఈ అంటే ఈ మూడు దేశాలలో ఉండే ప్రజలు ఉచ్చరించే విధానం ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అంటే మనకి ఎలా అంటే మనకి ఆంధ్ర, తెలంగాణ, మనకి రాయలసీమ ఎలా మనకు టేక్ ఇన్ the example, అలా ఎక్కడైతే కొంచెం కొంచెం డిఫరెన్స్ ఉంటాయో అలాగే ఈ ఇంగ్లీష్ భాష మాట్లాడే వాళ్ళ ఉచ్చారణలో కూడా అలా ఉంటుందన్నమాట. అయితే మనము ఏ ఉచ్చారణ నేర్చుకోవాలి, మనం ఎలా నేర్చుకోవాలి, మనం ఎలా నేర్చుకోవాలి అని చెప్పంటే టేక్ ఇన్ ఎగ్జాంపుల్, మనము నేర్చుకోవాల్సిన ఉచ్చారణ ఏంటంటే ఇండియన్ యాక్సెంట్ మనం నేర్చుకోవాలి. ఇండియన్ యాక్సెంట్ని మనం ఏమంటామంటే న్యూట్రలైజ్డ్ యాక్సెంట్ అని అంటాం. అంటే మనము ఇంగ్లీష్ నేర్చుకుని మనం ఇంగ్లీష్ మాట్లాడుతున్నాము అంటే మనము ఫారినర్స్లా మాట్లాడాలి అని అర్థం కాదండి. Then we have to imbibe or you have we have to inculcate Neutralized accent, that is Indian accent. ఈ ఇండియన్ యాక్సెంట్ని మనం ఎలా ఐడెంటిఫై చేస్తాం అని చెప్పంటే, ఎంఎన్సీలో చేసే ఎంప్లాయీస్ కావచ్చు, లేదంటే మంచి మంచి లేదంటే లేదంటే మనకు నచ్చిన విధంగా మనం ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటాం కదా, అంటే అటు ఫారెన్ యాక్సెంట్ని ఇటు ఇండియన్ యాక్సెంట్ని రెండింటిని కూడా క్లబ్ చేసి మాట్లాడుతూ ఉంటాం కదా. So that is called neutralized accent. దీని గురించి నేను ఎండ్ ఆఫ్ the video నేను మళ్ళీ ఒకసారి మీకు చెప్తాను అనమాట. తర్వాత రేట్ ఆఫ్ స్పీచ్ అనేది మనకి చాలా తక్కువగా ఉండాలన్నమాట. ఇది మనకి ఫిఫ్త్ చెప్పాను కదా, మనము సరాసరి ఒక నిమిషానికి వచ్చేసి మనము తెలుగు వాళ్ళం కాబట్టి మనం రెండు వందల పదాలు మాట్లాడుతూ ఉంటాం. ఒక నిమిషానికి వచ్చేసి మనం రెండు వందల పదాలు మాట్లాడుతూ ఉంటాం. అదే బ్రిటిషర్స్ అయితే కేవలం బ్రిటిషర్స్ కాదు అమెరికన్స్ కావచ్చు, వాళ్ళు ఎంత మాట్లాడుతుంటారంటే వంద నుంచి నూట ఇరవై పదాలు మాత్రమే మాట్లాడుతూ ఉంటారు అనమాట. కాబట్టి మీరు ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు కొంచెం స్లోగా మాట్లాడుతూ కొంచెం క్లియర్గా మాట్లాడడానికి ట్రై చేయండి. తర్వాత మీరు ప్రతి పదాన్ని కూడా పదం యొక్క మొదటి పదం యొక్క మొదటి భాగాన్ని చివరి భాగాన్ని ఈ రెండింటినీ కూడా మీరు చక్కగా ఉచ్చరించాలన్నమాట. టేక్ అన్ ఎగ్జాంపుల్, మీరు యాపిల్ అంటారు, యాపిల్ కాదండి ఆపిల్. అబౌట్ అంటాం, అబౌట్ కాదండి అబౌట్. అదవుతున్నా. టీచర్ అంటాం, teacher teacher teacher, master, inferior, superior, junior, senior, pronunciation, traditional, development, director, direction. అలా మనం అర్థం చేసుకొని మనం మాట్లాడుతూ ఉండాలన్నమాట. ప్రతి వర్డ్ యొక్క ఉచ్చారణ మీకు తెలిసి ఉండాలి. ఈ వర్డ్ యొక్క ఉచ్చారణ మనకి ఎలా తెలిసి ఉండాలంటే మనకి గూగుల్ ట్రాన్స్లేటర్ ద్వారా కావచ్చు, మన గూగుల్లో టైప్ చేసి ఆ దాని యొక్క ప్రొనౌన్సియేషన్ మనం అడిగితే కింద మనకి స్పీకర్ సింబల్ వస్తుంది. దాన్ని మనం ప్రెస్ చేసినట్లయితే ఆ వర్డ్ యొక్క ప్రొనౌన్సియేషన్ కూడా మనకి తెలుస్తుందండి. అది మీరు గుర్తుంచుకోవాలి. తర్వాత సెవెంత్ టిప్, లాస్ట్ టిప్, దీని తర్వాత కూడా టిప్స్ ఉన్నాయండి, నేను చెప్తాను. ఈ సెవెంత్ టిప్ ఏంటంటే, మనము మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా మనం చేయాల్సిన ఒక ముఖ్యమైన పని ఏంటంటే, ఇంగ్లీష్ ఎవరైతే బాగా మాట్లాడుతున్నారో అని మీకు అనిపిస్తుందో వాళ్ళ యొక్క యాక్సెంట్ని, that means వాళ్ళ యొక్క ప్రొనౌన్సియేషన్ మీరు అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళ యొక్క ప్రొనౌన్సియేషన్ మీరు ఎంత బాగా అబ్జర్వ్ చేస్తారో, వాళ్ళలా మాట్లాడడానికి మీరు ట్రై చేస్తారో, ఖచ్చితంగా మీ యొక్క ప్రొనౌన్సియేషన్ అనేది భవిష్యత్తులో ఎక్కువగా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అది మీరు గుర్తుంచుకోండి. సో మీరేంటంటే ఎదుటి వ్యక్తి మాట్లాడేటప్పుడు వాళ్ళ యొక్క లిప్ సింక్రనైజేషన్ ఎలా ఉంది, వాళ్ళ యొక్క ఉచ్చారణ అనేది ఎలా ఉంది, వాళ్ళ యొక్క బేస్ వాయిస్ అనేది ఎలా ఉంది, అది మీరు గుర్తుంచుకున్నట్లయితే, దాన్ని మీరు అబ్జర్వ్ చేసినట్లయితే, by observing all these things, by implementing all these things, definitely you will be able to get neutralized accent. తర్వాత ఈ న్యూట్రలైజ్డ్ యాక్సెంట్ని మనము ఎలా గుర్తించాలి, తర్వాత వాయిస్ని ఎవరి వాయిస్ అనేది మనకి చాలా బాగుంటుంది, ఈ రెండు విషయాల గురించి మీకు అడిషనల్గా నేను చెప్తానండి. న్యూట్రలైజ్డ్ యాక్సెంట్ మీరు గుర్తించడానికి మీరు చేయాల్సింది ఏంటంటే, మనకి న్యూస్ ఛానల్స్ ఉంటాయండి. నేషనల్ లెవెల్లో ఇంగ్లీష్ చెప్పే న్యూస్ ఛానల్స్ ఉంటాయి. ఎన్డీటీవీ న్యూస్ ఛానల్ మీరు చూడండి. తర్వాత మన లోకల్లో కావచ్చు ఇంగ్లీష్ న్యూస్ ఛానల్స్ ఏమన్నా మీరు చూడండి. లేదా తెలుగు మనకి ఇండియన్ ఇంగ్లీష్ షార్ట్ స్టోరీస్ మీరు చూడండి, లేదా ఇండియన్ ఇంగ్లీష్ షార్ట్ ఫిల్మ్స్ మీరు చూడండి. అలా చూసినట్లయితే మీకు ఈజీగా వాళ్ళ యొక్క యాక్సెంట్ అండ్ ప్రొనౌన్సియేషన్ మీకు ఈజీగా అర్థమవుతాయండి. చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నానండి, ఇండియన్ ఇంగ్లీష్ న్యూస్ ఛానల్స్ కావచ్చు, లోకల్ ఇంగ్లీష్ న్యూస్ ఛానల్స్ కావచ్చు, ఇండియన్ ఇంగ్లీష్ మూవీస్ కావచ్చు, ఇండియన్ ఇంగ్లీష్ షార్ట్ ఫిల్మ్స్ కావచ్చు, ఇవి చూడండి. జస్ట్ మీరు కొన్ని రోజులు స్పెండ్ చేసినట్లయితే you will be able to understand what is neutralize accent. మీరు ఇంగ్లీష్ మాట్లాడాలి అని చెప్పి అనుకుంటే మీరు ఫారినర్లా మీరు మాట్లాడక్కర్లేదు, అది మాత్రం మీరు గుర్తుంచుకోవాలి. తర్వాత మీకు తెలుగులో కావచ్చు, ఇంగ్లీష్లో కావచ్చు, మీకు ఒక అద్భుతమైన యాక్సెంట్ కావడానికి I'm going to refer to YouTube channels అనమాట. తెలుగు మీకు భాష మాట్లాడుతుంటే అత్యంత వినసొంపుగా అనిపించే భాష ఏ యూట్యూబ్ ఛానల్కు ఉంటే విస్మై ఫుడ్స్లో ఉందండి. విస్మై ఫుడ్స్ ఆయన బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తూ ఉంటే మనకి ఫుడ్ తినేసిన అన్న ఫీలింగ్ వస్తూ ఉంటుంది. అంత అద్భుతంగా చెప్తాడు ఆయన. ఉచ్చారణ దోషాలు లేకుండా ఏమి లేకుండా చాలా అద్భుతంగా మాట్లాడతారు. ఆయన వాయిస్ మీరు అబ్జర్వ్ చేయండి తెలుగులో. తర్వాత బేస్ వాయిస్ గురించి మీకు అబ్జర్వ్ చేయాలి, నాకు అట్రాక్టివ్ వాయిస్ నాకు కావాలి అని చెప్పి అనుకుంటే Harsha Sai for you, Harsha Sai for you, Harsha Sai for you అనే యూట్యూబ్ ఛానల్ మీరు చూడండి. మంచి యూట్యూబ్ ఛానల్ అది, బోల్డ్ కంటెంట్ ఉంటుంది, చాలా బాగా చెప్తాడు తను మాత్రం. I like him very much. చాలా ఈ మధ్యకాలంలో నేను ఇంప్రెస్ అయిన వాయిస్లో తన హర్ష సాయి ఫర్ you అనే యూట్యూబ్ ఛానల్ నాకు చాలా ఇష్టం. ఈ మధ్య మధ్యలో వీడియోస్ చూడండి అనమాట. తను క్యాజువల్గా మాట్లాడినప్పుడు ఒకలా మాట్లాడతాడు, తర్వాత తను ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఒకలా మాట్లాడతాడు అనమాట. అంటే అతని యొక్క టోన్ లెవెల్ అనేది ఎలాగ మారుస్తున్నాడు అని మీరు గుర్తుంచుకోవాలి. తర్వాత మీరు సిచ్యువేషన్ ప్రకారం మీరు ఏం చేయాలంటే యొక్క మీ యొక్క టోన్ లెవెల్, పిచ్ లెవెల్ మీరు మాట్లాడాలి. ప్రతి దాన్ని మీరు అరిచి చెప్పక్కర్లేదు. మిడ్ లెవెల్ వాయిస్ అనేది మీరు ఉపయోగించాలి. మీ యొక్క టోన్ కూడా ఎలా ఉండాలని చెప్పంటే చూడండి, ఇలా చక్కగా పెరుగుతూ తగ్గుతూ పెరుగుతూ తగ్గుతూ ఉండాలన్నమాట. ఎలా అంటే చూడండి, communication skills, traditional things, I'm going to visit Hyderabad tomorrow, అర్థమవుతుంది. అలా మీరు కొంచెం కొంచెం స్టైలిష్గా మాట్లాడడానికి మీరు ట్రై చేయండి, మీకు ఈజీగా వస్తుంది. నేను చెప్పినవన్నీ మీరు గుర్తుంచుకోండి. చెప్పాను కదా, ఫస్ట్ ఒకసారి నేను రివైవ్ చేసుకుంటాను మొత్తం అంతా కూడా. మీ బేస్ వాయిస్ని మీరు ఇంప్రూవ్ చేసుకోండి. మీ ఫింగర్స్ ఇలా పట్టేంత వరకు మీరు మీ యొక్క మీ యొక్క మౌత్ని ఓపెన్ చేసి మాట్లాడండి. మీరు చాలా స్లోగా మాట్లాడండి. తర్వాత మీరు అమెరికన్ యాక్సెంట్ నేర్చుకోవాలా, బ్రిటి బ్రిటిష్ యాక్సెంట్ నేర్చుకోవాలా, ఆస్ట్రేలియన్ యాక్సెంట్ నేర్చుకోవాలా, అది తర్వాత విషయం. మీరు నేర్చుకోవాల్సింది ఫస్ట్ ఇంగ్లీషు. తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే మీకు న్యూట్రలైజ్డ్ ఇండియన్ యాక్సెంట్ అనేది మీకు కావాలన్నమాట. తర్వాత మీరు రేట్ ఆఫ్ స్పీచ్ అనేది మీరు కంట్రోల్లో పెట్టుకోండి. నిమిషానికి కేవలం నూట ఇరవై నుంచి నూట యాభై పదాలు మాత్రం మాట్లాడేలాగా మీరు చూసుకోండి. అంటే కొంచెం స్లోగా మాట్లాడితే మీరు సరిపోతుంది. ప్రతి పదాన్ని, ప్రతి ఒక్క లెటర్ని మీరు బాగా ఉచ్చరించండి. తర్వాత సైలెంట్ లెటర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వదిలేసేయండి. ఏంటి సైకాలజీలో పీ సైలెంట్ ఎందుకు అవుతుందని చెప్పండి, అదంతే అనుకొని వదిలేసేయండి, అంతే, దాని గురించి పట్టుకొని వేలాడొద్దు. తర్వాత ప్రతి ఒక్క రియాక్ట్ ప్రతి ఒక్క యాక్సెంట్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి. తర్వాత నేను చెప్పింది ఏంటంటే English Indian English news channels చూడండి, లోకల్ ఇంగ్లీష్ న్యూస్ ఛానల్స్ చూడండి, ఇండియన్ ఇంగ్లీష్ ఫిల్మ్స్ చూడండి, ఇండియన్ ఇంగ్లీష్ షార్ట్ ఫిల్మ్స్ చూడండి. తర్వాత ఒక ఇద్దరు యూట్యూబర్స్ని అబ్జర్వ్ చేయండి తెలుగు యాక్సెంట్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, తర్వాత తెలుగు ప్రొనౌన్సియేషన్ ఇంప్రూవ్ చేసుకోవడానికి. ఫస్ట్ వన్ విస్మాయి ఫుడ్స్, తర్వాత హర్ష సాయి ఫర్ you. ఈ రెండు యూట్యూబ్ ఛానల్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి. So friends, that's all about how to improve your English pronunciation, and I gave you seven ultimate tips and with the bonus tips also. Thank you for watching this video. If you like this video, please subscribe to my channel and share this video to your near and dear. Thank you for watching this video. This is Doctor V. Rajesh signing off. Bye. Have a great day.